అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మన ఈ కోళ్ళకి వ్యాధులు లాంటివి వచ్చినప్పుడు మీరు ఎందుకు ఒక్కొక్క వ్యాధికి అన్ని మందులు ఎందుకు చెప్తారు అంటారు. మీరు అక్కడ వీడియో పూర్తిగా వినరు. అక్కడ ఏం జరుగుతుందంటే, నేను వ్యాధి పేరు చెప్పి ఆ వ్యాధిలో ఉన్నటువంటి లక్షణాలకి ఈ మందు వాడండి అంటాను. ఇప్పుడు సపోజ్ అండి, జ్వరం వచ్చింది. జ్వరం ఎందుకు వచ్చింది అందరికీ తెలిసి, ఏదైనా కానీ రాణికేట్ ఎఫెక్ట్ అయినప్పుడు లేకపోతే నార్మల్ వర్షాలకి తడిసినప్పుడు మాత్రమే జ్వరం వచ్చింది అనుకుంటారు మన కోళ్ళల్లో. నిజానికి అదొక్కటే కాదు, రాణికేట్ ఎఫెక్ట్ అయ్యనే కాదు, ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా జ్వరం వస్తుంది. ఆ తర్వాత తిన్నటువంటి దాన అరగకపోయినా కూడా జ్వరం వస్తుంది, అంటే డైజెషన్ కంప్లైంట్స్ ఉన్నప్పుడు వస్తుంది. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కోడికి జ్వరం రావటంతో పాటు బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు మెడిసిన్ ఉంటుంది. జ్వరం వచ్చినప్పుడు బాడీ పెయిన్స్తో పాటు కోళ్ళు పారుతూ ఉంటాయి, ఆకుపచ్చగా పారుతుంది, అప్పుడు ఒక మెడిసిన్ ఉంటుంది. మళ్ళీ fever, బాడీ పెయిన్స్, మళ్ళీ తెల్లగా పారుతుంది, మరి అప్పుడు ఒక మెడిసిన్ ఉంటుంది. మళ్ళీ fever వచ్చినప్పుడు కోడి నొరగ నొరలాగా పారుతూ బాడీ పెయిన్స్ ఉంటాయి, అప్పుడు ఒక మెడిసిన్ ఉంటుంది. దాంతోపాటు ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ కత్తి గాయాలు తగులుతాయి కదా, కత్తి గాయాలు తగిలినప్పుడు కూడా ఆ గాయం సెప్టిక్ అయినప్పుడు fever వస్తుంది. రెండు కోళ్ళు కొట్టుకున్నప్పుడు కూడా ఖచ్చితంగా fever వస్తుంది, బాడీ పెయిన్స్తో ఉన్న fever వస్తుంది. మళ్ళీ జలుబు గురకలో ఉన్నప్పుడు fever వస్తుంది. మరి ఇవి ఏంటి మరి నాకు అర్థం కాలేదు, ఇవి మరి fever కాదా? ఇది fever కాదు, సరే మీ దృష్టిలో కాదు. నాకు తెలిసి ఇవి మన వెటర్నరీలో కానీ హ్యూమన్లో కానీ నాకు తెలిసినంతవరకు పారాసెటమాల్, ఎసైక్లోఫెనాక్ మాత్రమే నాకు తెలుసు, వేరే మెడిసిన్స్ నాకు తెలియవు. హోమియో అంటారా, తక్కువలో తక్కువ మీకు నేను 10 మెడిసిన్లు చెప్తా. Arsenic album, gelsemium, rhus tox, bryonia, belladonna, dulcamara, pulsatilla, aconite, eupatorium perf, calc fluor, kali sulph, natrum sulph, ipecac, ఇవేంటి మరి? నక్స్వామిక, కార్బోవెజ్, ఇవేంటి మరి? ఇవి మరి ఇన్ని మెడిసిన్స్ ఎందుకు ఉంటాయి అంటే homeopathy లో ఒక్కొక్క డిసీజ్కి ఉన్నటువంటి లక్షణం, అసలు కోడిలో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటి, ఆ ప్రాబ్లం కోడి మీద ఏ విధంగా ఎఫెక్ట్ చూపిస్తుంది, అంటే కోడి యొక్క రోగ నిరోధక శక్తి ఎలాగుంది, కోడి యొక్క అనారోగ్య సమస్య, ఆ fever కంప్లైంట్ ఏ స్టేజ్లో ఉంది, దానితో పాటు ఇంకా మరికొన్ని సమస్యలు ఏమున్నాయి, ఆ సమస్యలు తగ్గించుకోవడానికి ఏ మెడిసిన్ వాడాలి, దాని గురించి మెడిసిన్స్ అనేవి చాలా ఉంటాయి. కాకపోతే మన వాళ్ళు ఏంటంటే ఒక సేఫ్ సైడ్కి అలవాటు పడిపోయారు. ఒకే డిసీజ్ వచ్చినప్పుడు ఒకటే మందు. ఇప్పుడు ఎలాగంటే నాకు తెలిసి చాలా తక్కువ మంది ఉన్నారు మెడిసిన్స్ చెప్పేవాళ్ళు, నాలెడ్జ్తో చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. సో ఈ క్రమంలో మన వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఒకళ్ళను ఫాలో అవ్వరు, నలుగురు ఉంటే నలుగురిని అడుగుతారు, నలుగురు నాలుగు రకాల మందులు చెబుతారు. వీళ్ళకి ఏంటంటే ఒకటే మెడిసిన్ చెప్పాలి కదా, వీళ్ళు ఎందుకు ఇన్ని మందులు చెబుతున్నారు అనే వే ఉంటుంది. ఇప్పుడు ఎంతో దాకా ఎందుకండి, ఇప్పుడు మన హ్యూమన్ మనకి ఏదన్నా బాగాలేదు, హెల్త్ కంప్లైంట్ వచ్చింది, మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ ఇద్దరు డాక్టర్లు రాసే మెడిసిన్స్ ఒకటి కాదు. సరిగ్గా మీరు పూర్తిగా చేయండి, ఒకసారి మీరు అంతా చూడండి. ఏ ఇద్దరు మీరు రాసేటువంటి ప్రిస్క్రిప్షన్ అనేది, ప్రిస్క్రైబ్ చేసేటువంటి మెడిసిన్ అనేది 40% మ్యాచ్ అవ్వవు. రిమైనింగ్ 60% అనేది అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. 40% ఖచ్చితంగా మ్యాచ్ అవ్వవు. మరి ఇదేంటి? మన వాళ్ళకి ఇవేం అవసరం లేదు. కోడి అంటే ఒకటే విధంగా జ్వరం వచ్చిద్ది, అసలు జ్వరం వచ్చిద్ది కోడికని తెలియని వాళ్ళు కూడా ఉన్నారు ఈ ఫీల్డ్లో. మరి వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి అనే ఉద్దేశంతో నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఎప్పుడైనా నా వే ఎలాగంటే, యూట్యూబ్లో చెప్పేటువంటి ట్రీట్మెంట్స్ అనేవి ఇదిగో పలానా విధమైనటువంటి లక్షణాలు ఉంటే ఈ మెడిసిన్ వాడొచ్చు అని మాత్రమే చెప్తాను నేను. కానీ మెడిసిన్ ఎప్పుడైనా చెప్పేటప్పుడు కానీ, మెడిసిన్ ఎప్పుడైనా వాడేటప్పుడు కానీ మనం కోడి యొక్క వ్యాధి నిరోధక శక్తి, రోగ నిరోధక శక్తి అంటాం కదా, సో దాన్ని బేస్ చేసుకోవాలి. నాకు తెలిసినంతవరకు దాన్ని బేస్ చేసుకోవాలి. దానితో పాటు ఆ వ్యాధితో పాటు ఎక్స్ట్రాగా ఉన్నటువంటి సిమ్టమ్స్ని బేస్ చేసుకొని మెడిసిన్ చెప్పాలి. సో ఆ లక్షణాలు అనేవి క్లియర్గా మనం అబ్జర్వ్ చేయాలంటే కోడిని చూడాలి, విజువల్గా చూడాలి. అంటే కంటి చూపుతో, ఏదో కంటి చూపుతో అనేది కాదు, కంటితో చూసి అది వీడియో, మీరు వీడియో పెట్టడం ద్వారా కానీ లేకపోతే డైరెక్ట్గా కోడిని చూసిన ద్వారా కానీ మనం ఇది ఈ సిమ్టమ్ ఉంది, ఈ మెడిసిన్ పనిచేస్తుంది అని చెప్పొచ్చు. యూట్యూబ్ అనేది జస్ట్ పలానా ప్రాబ్లమ్స్కి ఈ మెడిసిన్ పనిచేస్తుందని ఒక ప్రిఫర్ చేయడానికి మాత్రమే. ప్రాపర్గా పనిచేయాలంటే కోడిని చూడాలి. సో కాబట్టి యూట్యూబ్లో ట్రీట్మెంట్ అనేది ఎప్పటికైనా ఒక లెక్క, ఒక హద్దు వరకే ఉంటుంది. ఆ హద్దు దాటాలి అంటే మనం కోడిని చూడాలి, అప్పుడు మెడిసిన్ బాగా పనిచేసిద్ది. సో చూడాలంటే మీరు నాకు వీడియోలు పెట్టాలి. వీడియోలు పెట్టాలంటే టెలిగ్రామ్లో మనదొక గ్రూప్ ఉంది. ఎందుకంటే నేను ఎందుకు గ్రూప్లో జాయిన్ అవ్వండి అంటున్నానంటే, ఇప్పుడు జనాలకి ఎలాగుందంటే గ్రూప్లో జాయిన్ అయితే వాళ్ళకి ఏదో కోల్పోయినట్టు, వాళ్ళని ఏదో తక్కువగా మనం చూపిస్తున్నట్టు, తక్కువగా అనుకున్నట్లు వాళ్ళు బిల్డప్ ఇస్తారు, బిహేవ్ చేస్తారు. చాలా పెద్ద పెద్ద వ్యక్తులే గ్రూపుల్లో ఉన్న ట్రీట్మెంట్లు తెలుసుకుంటున్నారు, ట్రీట్మెంట్లు చెప్తున్నారు. చాలామంది పెద్ద పెద్ద వ్యక్తులు, ఏది గత 7-8 సంవత్సరాల నుంచి 10-15 సంవత్సరాలు, 20-30 సంవత్సరాల నుంచి కూడా ఈ ఫీల్డ్లో ఉండి పెద్ద పెద్ద పందాలు వేసుకుంటా, పెద్ద పందాలు కడతా, పెద్ద ఫార్మ్స్ మెయింటైన్ చేసుకుంటా, ఒక్కొక్కళ్ళు 3-4 ఫార్మ్స్ మెయింటైన్ చేసుకుంటా కూడా గ్రూపుల్లో ఉండి స్టిల్ ఇప్పటికి కూడా గ్రూపుల్లో ఉండి ట్రీట్మెంట్లు చెబుతున్నారు, ట్రీట్మెంట్లు తెలుసుకుంటున్నారు కొత్త కొత్త. సో వాళ్ళే అలా ఉన్నప్పుడు నాకు తెలిసి కొత్తగా వచ్చిన వాళ్ళు కావచ్చు, తక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కావచ్చు, గ్రూపుల్లో యాడ్ అయ్యి ట్రీట్మెంట్ తెలుసుకోవటం అనేది నేను తప్పుగా భావించట్లేదు, తప్పుగా చెప్పట్లేదు. గ్రూప్లో కనుక మీరు జాయిన్ అవ్వాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను. నేను గ్రూప్లో జాయిన్ చేసుకోవడం కోసం నేను లింక్ పెట్టట్లేదు. కోళ్ళు పెంచే వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం కోసం మాత్రమే నేను వీడియోస్ చేస్తాను. అదొక స్ట్రైట్ పాయింట్ నా దగ్గర నుంచి. ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడైనా కానీ కోడిని చూసి వైద్యం చెబితే చాలా బాగా పనిచేసేది. అందుకే చాలామంది చెప్తారు, మీరు కోడి వీడియో పెట్టండి, పెడితేనే నేను వైద్యం చెప్పగలను, లేకపోతే నేను చెప్పలేను అని చెప్పి.
ఇవన్నీ కోళ్ళ పెంపకంలో కొన్ని కొన్ని నిగూఢ విషయాలండి ఇవన్నీ. మన వాళ్ళకి ఏంటంటే ఏదో మన వాళ్ళు చిన్న చిన్న వాట్సాప్ గ్రూపులు ఉంటారు. అంటే ఏదో ఒక ఆయన చెప్తూ ఉంటాడు చిన్న చిన్న వాట్సాప్ గ్రూపులు. ఆ వాట్సాప్ గ్రూపుల్లోదే పెద్ద ప్రపంచం కాదు, బయటికి రండి, బయట చాలా పెద్ద గ్రూప్స్ ఉన్నాయి. ఆ గ్రూపుల్లో చాలా పెద్ద పెద్ద వ్యక్తులు చెప్పేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ ట్రీట్మెంట్లు చూడండి మీరు, అప్పుడు మీకు అర్థమవుద్ది అసలు విషయం ఏంటి, కోడిలో ఎన్ని రోగాలు ఉంటాయా అని చెప్పి. ఇప్పుడు కోళ్ళు మేపే ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న సైజు మెడికల్ షాప్ ఒకటి మెయింటైన్ చేయాలని కాదు నా వే. ఎలాగంటే నా వే ఏంటంటే, ఇప్పుడు కోడికి వైద్యం చేసుకోవాలి అంటే మీ దగ్గర ఆ మెడిసిన్ ఉండాలి. ఆ మెడిసిన్ అనేది మీరు ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవరో ఒకళ్ళు మెడిసిన్ చెప్పినప్పుడు మీరు వెళ్ళి హోమియోకో లేకపోతే allopathy కో అంటే ఇంగ్లీష్ మెడిసిన్ వెటర్నరీకో వెళ్ళి అడిగితే వాళ్ళు లేదండి అన్నారనుకోండి, మనం ఏం చేయలేం కదా. సో అందుకు ప్రివెన్షన్గా మీ దగ్గర మెడిసిన్లు ఉండాలని చెప్పేది నాకు నేను. మనోళ్ళు ఏంటంటే ఏదో మనం ఏదో వాళ్ళ చేత ఖర్చు పెట్టేస్తున్నట్టు, వాళ్ళ చేత మేమేదో మార్కెటింగ్ చేపిస్తున్నట్టు, వాళ్ళ చేత మేమేదో కొనిపిస్తున్నట్టు బిల్డప్లు ఇస్తారు బయట. సో ఈ వే అనేది తప్పు. కాబట్టి ఆ వే నుంచి బయటికి రండి. మీ కోడి కోసం మాకు తాపత్రయపడాల్సిన అవసరం లేదు, మీ కోళ్ళ కోసం మేము గ్రూపులు పెట్టి చెప్పాల్సిన అవసరం లేదు. మీ కోళ్ళ కోసం మేము ఎంత సమయం వెచ్చించి గ్రూప్స్లో, టెలిగ్రామ్ గ్రూప్స్లో కానీ వాట్సాప్ గ్రూప్లో కానీ చెప్పాల్సిన అవసరం మాకు లేదు. కానీ ఎలాగంటే మేము ఒకప్పుడు ఎంతో నష్టపోయాం ఈ కోళ్ళ పెంపకంలో నేను ఎంతో కోల్పోయాను. ఒకప్పుడు నా దగ్గర కోళ్ళన్నీ చచ్చిపోయినాయి. నాకు ఒకప్పుడు నా దగ్గర జీరో వచ్చింది. ఒకప్పుడు కోళ్ళు చాలా కోళ్ళు కాస్త జీరోకి వచ్చింది. నాకు అది ఫెయిల్యూర్. సో అప్పుడు నేను చాలా సిమ్టమ్స్ గమనించాను, చాలా కోళ్ళను పోస్ట్ మార్టం చేయించాను. తర్వాత నాకంటూ నా దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్లు చెప్పిన వాళ్ళు ఉన్నారు స్టిల్ ఇప్పటికి కూడా. ఇంకొక విషయం అండి, నేను ఇంతకుముందు ఒకసారి చెప్పాను, నా ఫామ్లో నాకు పార్ట్నర్గా ఉన్నటువంటి నలుగురిలో ఒక వ్యక్తి హోమియో డాక్టర్, ఇంకా మిగిలినటువంటి ఇంకొక వ్యక్తి నాకు సైడ్ నాకు బాగా సపోర్ట్గా ఉండే వ్యక్తి. అండ్ ఇంతేకాకుండా రీసెంట్గా నేనైతే మాత్రం కొన్ని మెడిసిన్స్ నేను యూజ్ చేస్తున్నాను, నాకు రిజల్ట్ బాగుంటుంది, అవి నేను చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే నేను హోమియో మెడికల్ షాప్లో డాక్టర్స్ ద్వారా కావచ్చు, మెడికల్ షాప్లో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా కావచ్చు, పలానా మెడిసిన్ పలానా సమస్య కూడా పనిచేస్తుంది అన్న తర్వాత నేను ఆ మెడిసిన్ ట్రయల్కి తీసుకొని నేను యూజ్ చేసిన తర్వాత అది రిజల్ట్ ఉంటే నేను వీడియో చేస్తాను, ఓకేనా. రీసెంట్గా నేను నిన్న కూడా ఒక మెడిసిన్ తీసుకున్నాను. దేనికి వాతం చేసినప్పుడు హోమియోలో ఒక మెడిసిన్ ఉంది అని చెప్తే సరే తీసుకొచ్చా ట్రయల్ వేద్దామని చెప్పి, అది బాగుంటే నేను అది వీడియో చేస్తాను మళ్ళీ తర్వాత, ఖచ్చితంగా చేస్తాను. బాగోకపోతే నేను మళ్ళీ అది వీడియో చేయను, ఖచ్చితంగా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏ మెడిసిన్ నాకు చెప్పినా కానీ నాకు బాగానే ఉంది, బాగానే పనిచేసింది. సో కాబట్టి అది కూడా పనిచేసిద్ది 100కి 100% అనుకుంటున్నాను, పని చేస్తుంది. మళ్ళీ దాని గురించి కూడా నేను ఫీడ్బ్యాక్ వీడియో చేస్తాను.
ఎప్పుడైనా కానీ ఒక విషయం అండి, ఒకే డిసీజ్కి ఒకే మందు వాడాలని ఎవరూ చెప్పలేదు, ఎవరూ చేయలేదు ఇక్కడ ఇంతవరకే. డిసీజ్ వచ్చినప్పుడు డిసీజ్ ఉన్నటువంటి సిమ్టమ్స్, ఎక్స్ట్రాగా ఉన్నటువంటి సిమ్టమ్స్ తగ్గట్టు మెడిసిన్ ఉంది అని చెప్పారు. యూజ్ చేసుకోండి, ఉపయోగపడుతుంది, మీకు కూడా ఉపయోగపడుతుంది. మీతో పాటు మీ వెనకమాల నడిచేటువంటి వ్యక్తులకి, మీ ఊరిలో మీరేదో కోళ్ళ ఫామ్ పెట్టారని చెప్పి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని పెట్టాలనుకున్న వ్యక్తులకు కూడా చాలా ఉపయోగపడుతుంది. నన్ను ఫాలో మాత్రమే ఫాలో అవ్వండి అని నేను చెప్పను. చాలామంది ఉన్నారు, మీకు ఎవరు ఉపయోగకరంగా ఉన్నారంటే వాళ్ళని ఫాలో అవ్వండి. నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకటే, నేను చెప్పే వైద్యం ఏదైనా కానీ జనాలకు ఉపయోగపడాలి. నా ఒకటే ఉపయోగపడకూడదు, మిగిలిన వాళ్ళది కూడా ఉపయోగపడాలి. మిగిలిన వాళ్ళని కూడా నేను ఫాలో అవుతూ ఉంటాను. ఇప్పటికి కూడా నేను ఈ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు వెటర్నరీ మెడిసిన్ చెప్పే వాళ్ళని, హ్యూమన్ మెడిసిన్ చెప్పే వాళ్ళని నేను ఫాలో అవుతాను ఇప్పటికి కూడా. ఎందుకంటే ఈ వైద్యం మెడిసిన్స్ అనేది ఒక తెరచినటువంటి పుస్తకం. మనం తెరిచి పెట్టినా కూడా చదువుతూనే ఉంటాం, చదువుతూనే ఉంటాం, చదువుతూనే ఉంటాం. మీకు మనం చిన్నప్పుడు చదువుకుని ఉంటాం ఇన్ఫినిటీ అని చెప్పి, అంటే అనంతం. సో అలాగ అనంతం, ఈ వైద్యం, ఈ మెడికేషన్ సబ్జెక్ట్ అనేది చాలా అనంతం. అది హ్యూమన్ అయినా, allopathy అయినా, వెటర్నరీ హ్యూమన్ అయినా, హోమియో అయినా, ఏదైనా కానీ ఒక పెద్ద మహాసముద్రం, ఈదలేనటువంటి సముద్రం, నేర్చుకుంటూనే ఉండాలి. కాబట్టి నేను ఎప్పటికీ చాలామందిని ఫాలో అవుతూ ఉంటాను. సో వాళ్ళల్లో నేను ప్రతి వాళ్ళు ఏం చెప్పినా నేను అది తీసుకుంటాను. నేను అది బెస్ట్ మెడిసిన్ అన్న తర్వాత నేను దాన్ని ఉపయోగించుకుంటాను. రిజల్ట్ బాగుంటే చెప్తా, రిజల్ట్ బాగాలేదనుకోండి దాని గురించి నేను మాట్లాడను. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మెడిసిన్ ఎవరైనా చెప్పారంటే అది నాకు నచ్చాలి ఫస్ట్. నాకు నచ్చిన తర్వాత బయట అడిగి చెప్తాను నేను, లేకపోతే నేను చెప్పను, నాకు అనవసరం అవన్నీ. నా ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేస్తాను. తీసుకునే వాళ్ళు తీసుకుంటారు, తీసుకోలేని వాళ్ళు తీసుకోలేరు. అది కాబట్టి వీలైనంతవరకు ఒకళ్ళనే కాదు అందరినీ ఫాలో అవుతూ ఉండండి. బెస్ట్ అయితే మీరు తెలుసుకుంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఒకే ప్రాబ్లమ్ని 10 మంది దగ్గర అడగండి దయచేసి. ఒకటే కంప్లైంట్ 10 మంది దగ్గర అడిగితే 10 మంది 10 రకాల వైద్యాలు చెబుతారు. అప్పుడు మీకు ఏది వాడాలో అర్థం కాదు. మెడిసిన్ చెబుతున్నప్పుడు ఇన్ని రకాల రోగాలు ఉంటాయి, ఇన్ని రకాల లక్షణాలు ఉంటాయి అని చెప్పి మీరు 10 రకాల గ్రూపులు ఉంటే 10 రకాల గ్రూపుల్లో ఉండండి. కానీ ఎవరినో ఒకళ్ళనే బ్లైండ్గా ఫాలో అవ్వండి, అప్పుడు మాత్రమే మీరు క్లిక్ అవ్వగలరు, మీకు ఉపయోగం అది. కాబట్టి ఇక మీద అలా ఫాలో అవుతారని అయితే ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మరొక ముఖ్యమైన మెడిసిన్స్ గురించి మాట్లాడుకుందాం. నేను ఎక్కువగా చెప్పేది homeopathy కాబట్టి దాని గురించి మరి నెక్స్ట్ వీడియో కూడా. Thank you so much.